హాయ్, Bible Bhāṣyāనికి స్వాగతం. సొదొమ సొదొమ అనేటువంటి ఇట్టి పేరు ఒక అనుపయోగిత క్రియ, that is unused verb. ఈ సాదాం అనేటువంటి అనుపయోగిత క్రియ నుంచి సొదొమ అని వచ్చిందని పరిశ బైబిల్ పండితులు భావిస్తారు. సోదోం లేదా సాదాం అనేటువంటి ఇట్టి పదం యొక్క అర్థము దగ్ధమగుట లేదా కాలిపోవుట లేదా హి- దహించబడుట అన్నది దీని యొక్క అర్థం. ఇది సోదోము నగరము అగ్నితో నాశనము చేయబడిందని బైబిల్ గ్రంథము ఆది కాండం పంతొమ్మిదిలో ఆ వృత్తాంతానికి సరిగ్గా సరిపోతుంది. కాబట్టి సొదొమ అన్నటువంటి పదమునకు అర్థము దగ్ధమైనటువంటి స్థలము, దహించబడినటువంటి పట్టణము. మరొక ఉత్పత్తి సంబంధము ఇటు పదానికి, కొందరు బైబిల్ పండితులు, పరిశోధనాకారులు ఈ సోదోం అనేటువంటి పేరును షాదాద్ అనేటువంటి మూల పదముతో ఆ, సంబంధము పెడుతూ ఉంటారు. దీనికి షాదాద్ అన్నటువంటి పదానికి అర్థము హింసించుట, నాశనము చేయుట, దోపిడి చేయుట అనేటువంటి నానా అర్థాలు ఇవ్వబడినవి. దీని ద్వారా సోదోం అనేటువంటి పట్టణము యొక్క దుర్మార్గత మరియు హింసాత్మకమైనటువంటి జీవన విధానంకు సంకేతంగా ఉంటుంది. సోదోం అనేటువంటి ఇటు పదానికి సంబంధితమైనటువంటి నామములు ఒకటి షాద్. షాద్ అనగా హింస, నాశనము లేదా స్థనము అని కూడా అర్థం వస్తున్నది. ఇది పోషణ మరియు జీవన ద్రవ్యము యొక్క ప్రతీక షాద్ అన్నటువంటి హీబ్రూ పదం. రెండవది సాదే. సాదే అన్నటువంటి పదమునకు అర్థము పొలము, ఫీల్డ్, జీవనాధారమైనటువంటి భూమి లేదా ఉత్పత్తి ప్రదేశము అన్నది షాద్ యొక్క భావము. మూడవ పదము సంబంధితమైనటువంటిది సోద్. సోద్ అన్నటువంటి హిబ్రూ పదానికి అర్థము రహస్య సభ లేదా మంత్రివర్గము లేదా ఆంతరంగికమైనటువంటి సమావేశం అని దీని భావము. సోదం అనేటువంటి పేరు అగ్ని, నాశనం మరియు మానవుని యొక్క సమాజపు దుర్వ్యవస్థ అన్నటువంటి భావాలతో గాఢంగా అనుసంధానమై ఉన్నది. సోదోం అనేటువంటిది దేవునికి వ్యతిరేకంగా చేయబడినటువంటిది. దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా ఉనికిలో ఉండదు మిత్రమా. God bless.